మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
బంగారం ప్రియులకు బిగ్ షాకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు ఇది. అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితుల కారణంగా ఊహకందని విధంగా బంగారం ధరలు పెరగబోతున్నాయనేటువంటి అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దీంతో బంగారం కొనాలనుకుంటే ఇమ్మీడియట్లీ కొంటేనే బెటర్ అని కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించిన వార్త చూస్తే ప్రపంచంలో ఎక్కడ ఎలాంటి వివాదాలు జరిగినా వెంటనే ఎఫెక్ట్ పడేది బంగారం పైనే. కారణం, సురక్షిత పెట్టుబడిగా ఆలోచించేటువంటి ఇన్వెస్టర్స్ అంతా కూడా బంగారం పైనే ఎక్కువగా పెట్టుబడి పెడుతుంటారు. సో ఈ నేపథ్యంలో పశ్చిమాసియాలో తాజాగా చెలరేగినటువంటి ఉద్రిక్తతలు ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితిని మరింత తీవ్రతరం చేయడంతో బంగారం ధరలు భారీగా పెరిగే అవకాశం కనిపిస్తున్నాయని మార్కెట్ నిపుణులు కూడా అంచనా వేస్తున్నారు. సో ఇరాన్ అణుకేంద్రాలపైన అమెరికా వైమానిక దాడులు జరపడం పెట్టుబడిదారులలో తీవ్ర ఆందోళన రేకెత్తించింది. దీంతో వారు బంగారం వంటి సురక్షిత పెట్టుబడుల వైపు ఇప్పుడు దృష్టి సారిస్తున్నారు. వాస్తవానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైనిక చర్యకు బదులుగా దౌత్యపరమైనటువంటి చర్చలను ఎంచుకోవచ్చని మార్కెట్లు ఆశించడంతో గత శుక్రవారం నాడు బంగారం ధరలు కొంత తగ్గుముఖం పట్టాయి. అయితే న్యూయార్క్లో ట్రేడింగ్ ముగిసే సమయానికి ధరలు తిరిగి పుంజుకున్నాయి. రోజువారీ చార్టులో ఏర్పడినటువంటి లాంగ్ లోయర్ షాడో వారాంతంలో ఉద్రిక్తతలు మరింత పెరిగే అవకాశం ఉందని వ్యాపారులు ముందే ఊహించినట్లుగా సూచించింది. రాబోయే వారాలలో బంగారం ధర ఔన్స్కి మూడు వేల ఐదు వందల డాలర్ల నుంచి మూడు వేల ఏడు వందల డాలర్ల శ్రేణిలో ట్రేడ్ కావచ్చని నిపుణులు భావిస్తున్నారు. చూడండి, సుమారుగా రెండు వందల డాలర్లు ఇక్కడ గత వచ్చే వారంలో పెరిగేటువంటి అవకాశం ఉందంటూ కూడా క్లియర్గా చెప్తున్నారు. యాక్సెస్ సెక్యూరిటీస్కి చెందినటువంటి అక్షయ్ చించాల్కర్ అనేటువంటి వ్యక్తి కూడా మాట్లాడుతూ ఆయన ఏం చెప్పారంటే, స్పాట్ గోల్డ్ ధర మూడు వేల మూడు వందల పద్నాలుగు డాలర్ల పైన ఉన్నంతకాలం అది మూడు వేల ఏడు వందల డెబ్బై డాలర్ల దిశగా మరింత పెరిగే అవకాశం ఉందని కూడా తెలిపారు. ఆప్షన్స్ మార్కెట్ కూడా బుల్లిష్ ట్రెండ్ను సూచిస్తుందని, చాలామంది పెట్టుబడిదారులు ధరల పెరుగుదలపైన పందెం కాస్తున్నారని ఇది తెలియజేస్తుందంటూ కూడా ఆయన వివరించారు. సో బంగారం ధరల పెరుగుదల వల్ల వెండి కూడా ప్రయోజనం పొందుతుందని, అయితే దాని పెరుగుదల బంగారం అంత కాకపోయినా నెమ్మదిగా ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. వెండి ధర నలభై డాలర్ల వైపు పెరగవచ్చని, ముప్పై మూడు పాయింట్ ఆరు ఎనిమిది డాలర్ల వద్ద మద్దతు లభిస్తుందంటూ కూడా భావిస్తున్నారు. గత పది సంవత్సరాలుగా వెండి బంగారం మధ్య బలమైన సానుకూల సంబంధం ఉందని, సాధారణంగా వెండి బంగారం బాటలోనే నడుస్తుందని ఆయన వెల్లడించారు. ఇక రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు బంగారం ఇరవై ఐదు శాతానికి పైగా, వెండి ఇరవై నాలుగు శాతానికి పైగా లాభపడ్డాయి. ద్రవ్యోల్బణం, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల వంటి పెరుగుతున్న నష్టాలకు వ్యతిరేకంగా పెట్టుబడిదారులు విలువైన లోహాల వైపు మొగ్గు చూపుతున్నారని ఇది స్పష్టం చేస్తుంది. దీంతో భారీగా బంగారం పెరుగుదల ఉండబోతుందనేటువంటి ఒక అంచనా స్పష్టంగా మనకు కనపడుతుంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో అమెరికా ఎంటర్ అవడం, అటు నుంచి చైనా కూడా దీన్ని తీవ్రంగా ఖండించడం, ఇది అంతర్జాతీయ వాణిజ్యానికి సంబంధించినటువంటి ఒక బలమైనటువంటి ఉత్పాతానికి దారితీసేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలతో ప్రపంచ దేశాలకు పెను భారం పడేటువంటి అవకాశం ఉందనేటువంటి అంచనాలతో ఇప్పుడు ఇన్వెస్టర్లంతా పూర్తిగా బంగారం వైపు మొగ్గు చూపుతున్నారు, బంగారం పైన ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇన్ కేస్ ఇవాళ రేపు అమెరికా పైన కానీ ఇంకెక్కడైనా ఇరాన్ కనుక దాడి చేసినట్లయితే, ప్రతి దాడులు మరింత తీవ్రమైనట్లయితే, ఇంకా అమెరికాతో పాటు ఇతర దేశాలు కనుక ఇన్వాల్వ్ అయినట్లయితే స్పాట్లోనే బంగారం చాలా ఊహించినటువంటి రేంజ్లో ఒక్కసారిగానే పది ఇరవై వేల వరకు పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా స్పష్టంగా కనపడుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.